హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఈ వీడియోలో ఇంట్రడక్షన్ టు SQL, databases అంటే ఏంటి అండ్ డేటా అంటే ఏంటో చూద్దాం. ఫస్ట్ what is డేటాతో స్టార్ట్ చేద్దాం. డేటా అంటే పీసెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్. అంటే ఏదైనా అవ్వచ్చు, లైక్ మన నేమ్ కానీ, మన ఏజ్ కానీ, మన ఫోన్ నెంబర్ కానీ, ఎనీథింగ్. కానీ ఈ డేటా ఎలోన్గా దానికి ఎలాంటి మీనింగ్ ఉండదు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను రవి 36 అన్నాను అనుకోండి, దానికి ఏం మీనింగ్ ఉంది? అదే నేను తన నేమ్ రవి, తన ఏజ్ 30, తన హైట్ 6 ఫీట్ అంటే దానికి ఒక రిలేషన్ అనేది ఉంది, ఒక ఆర్గనైజ్డ్గా ఉంది. సో ఈ బిట్స్ అండ్ పీసెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ని మనం డేటా అంటాం. ఈ డేటాలో 2 టైప్స్ ఉంటాయి, structured data and unstructured data. So ఇప్పుడు ఈ స్ట్రక్చర్డ్ డేటా అంటే ఏంటంటే ఒక ఫిక్స్డ్ ఫార్మాట్లో ఏదైతే స్టోర్ అయిద్దో, అంటే రోస్ కాలమ్స్లో ఏదైతే డేటా అనేది స్టోర్ అయిద్దో దాన్నే మనం స్ట్రక్చర్డ్ డేటా అంటాం. దీనికి ఎగ్జాంపుల్స్ వచ్చేసరికి ఎక్సెల్, ఈ పాత స్కూల్ రిజిస్టర్ బుక్స్ ఇలాంటివి అనమాట. నెక్స్ట్ అన్స్ట్రక్చర్డ్ డేటా అంటే ఏంటంటే ఫొటోస్, వీడియోస్, మన సోషల్ మీడియా పోస్ట్ ఇలాంటివి అనమాట. ఏవైతే మనకి ఈ రోస్ కాలమ్స్లో ఫిట్ అవ్వవో వాటిని అన్స్ట్రక్చర్డ్ డేటా అంటాం. SQL ఎక్కువ ఈ స్ట్రక్చర్డ్ డేటాతో వర్క్ చేస్తుంది కాబట్టి మొత్తం దీని గురించి ఎక్కువ మాట్లాడుకుంటాం మనం. సో ఇక్కడ దాకా క్లియర్ అనుకుంటున్నాను. Next, what is a database? So ఇప్పుడు ఇందాక ఈ రిజిస్టర్లో మనం ఇక్కడ names, number of days attended ఇదంతా రాసిన దాన్ని మనం డేటా అనుకుంటే ఈ బుక్ ఏంటి మరి? ఈ బుక్కే మనకి డేటాబేస్. అంటే ఈ డేటాబేస్ అంటే ఏంటంటే ఏదైతే మనకి ఒక డేటా అనేది ఒక స్ట్రక్చర్డ్గా మనకి స్టోర్ అవుతుందో దాన్నే డేటాబేస్ అంటాం అనమాట. ఈ డేటాబేసెస్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, like relational database, non relational, hierarchical, ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయి. బట్ మోస్ట్ పాపులర్ వచ్చేసరికి relational database and non relational database. మనకి SQLలో ఎక్కువ వాడేది రిలేషనల్ డేటాబేస్. ఎందుకు అంటే SQL అనేది మనకి టేబుల్ ఫార్మాట్లో అవుట్పుట్స్ని ఇస్తుంది. ఈ రిలేషనల్ డేటాబేసెస్లో కూడా ఇన్ఫర్మేషన్ అనేది, I mean data అనేది ఎలా స్టోర్ అయిద్దంటే ఈ టేబుల్ ఫార్మాట్లోనే, అంటే రోస్ కాలమ్స్లో స్టోర్ అయిద్ది కాబట్టి ఇది ఈ రిలేషనల్ డేటాబేస్ అనేవి సీక్వెల్కి పర్ఫెక్ట్ మ్యాచ్ అనమాట. సో ఇది. నెక్స్ట్ SQL అంటే ఏంటంటే స్ట్రక్చర్డ్ క్వైరీ లాంగ్వేజ్. అసలు ఈ SQL ఎందుకు డిజైన్ చేసి ఎందుకు రాశారు అంటే, ఓకే, ఫస్ట్ ఇంతకుముందు మనం చూసుకుంటే ఇక్కడ డేటా అంతా ఫైల్స్, బుక్స్ వాటిలో పెట్టుకునేవాళ్ళం ఫస్ట్లో. తర్వాత ఎక్సెల్ వచ్చింది, ఎక్సెల్లో స్టోర్ చేసుకోవటం స్టార్ట్ చేసాం. ఇప్పుడు what if మన డేటా ఇంకా పెద్దదైపోయింది, like millions and billions of రోస్లో ఉంది మన డేటా. అప్పుడు ఏం చేస్తాం మనం? సో ఈ డేటాని స్టోర్ చేయటానికే మనకి ఎలక్ట్రానికల్గా డేటాబేసెస్ అనేవి క్రియేట్ చేశారనమాట. సో ఈ ఎలక్ట్రానికల్గా క్రియేట్ చేసిన డేటాబేసెస్కి మనం I mean అందులో ఉన్న డేటాని మనం తీసుకురావాలన్నా, మళ్ళీ దానికి ఏదన్నా ఎడిట్ చేయాలన్నా, మేనేజ్ చేయాలన్నా ఏదో ఒక లాంగ్వేజ్ కావాలి కాబట్టి ఈ SQL అనేది రాశారు. ఈ SQL అంటే స్ట్రక్చర్డ్ క్వైరీ లాంగ్వేజ్. ఓన్లీ ఇది డేటాబేసెస్ని వాడటానికి యూజ్ చేసే లాంగ్వేజ్ అనమాట.
సో, ఈ సీక్వెల్‌లో గూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. MySQL, PSQL, TSQL అని. సో, ఏంటంటే ఈ నంబర్ ఆఫ్ ఇప్పుడు ఈ పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ వాటి వాటి ఓన్ డేటాబేస్‌లు పెట్టుకుంటాయి. ఎందుకు? వాటి డేటాను స్టోర్ చేసుకోవటానికి. ఆ స్టోర్ చేసుకున్న డేటాని, ఆ డేటాబేసెస్‌ని వాడటానికి వాటి వాటి ఓన్ SQL codes రాసుకున్నాయన్నమాట. But most popular and మనం వాడేదైతే MySQL. ఇది ఎందుకంటే ఇది open source and it is owned by Oracle అనమాట. సో, ఇది ఇక్కడ దాకా క్లియర్ అనుకుంటున్నాను. నెక్స్ట్. ఆ! ఇప్పుడు ఈ సీక్వెల్‌లో మనకి మేజర్‌గా తెలియాల్సిన టర్మ్స్ ఏంటంటే క్వైరీ, అవుట్‌పుట్, టేబుల్, డేటాబేస్. ఏంటంటే అసలివి ఇప్పుడు ఇక్కడ చూడండి. ఇక్కడ నేను ఈ ఒక ఇప్పుడు సీక్వెల్ అంటే డేటాబేస్‌కి మనం ఇన్‌స్ట్రక్షన్ ఇవ్వాలి. ఇప్పుడు నాకు ఒక డేటా కావాలి అందులో ఉంచి దాని దాని డేటాబేస్ నుంచి అంటే దానికి ఒక కోడో, కమాండో ఇవ్వాలి. దానికి ఇక్కడ నేనేమిచ్చాను? Select star from student details. అంటే ఈ స్టూడెంట్ డీటెయిల్స్ అంటే టేబుల్ అనమాట. ఈ టేబుల్ స్టూడెంట్ డీటెయిల్స్ అనే టేబుల్ నుంచి నాకు ఉన్న అంటే అందులో ఉన్న డేటా మొత్తం నాకు ఇవ్వు అని చెప్పి ఇచ్చాను. సో, దానికి select star from student details అని ఇచ్చాను. ఈ ఇచ్చిన దాన్నే మనం క్వైరీ అంటాం అనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ కమాండ్ ఇచ్చినందుకు నాకు అది ఏమిచ్చింది? అవుట్‌పుట్ ఇచ్చింది. ఏమిచ్చింది? నాకు స్టూడెంట్ డీటెయిల్స్‌లో ఉన్న రోస్, కాలమ్స్ మొత్తం ఇచ్చింది. సో, దీన్నేమంటామంటే ఇది అవుట్‌పుట్ అంటాం అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూస్తే టేబుల్, డేటాబేస్. సో, ఇప్పుడు ఈ స్టూడెంట్ డీటెయిల్స్ అనేవేంటి? టేబుల్స్. ఈ టేబుల్స్ మనకి డేటా ఎలా స్టోర్ అయిద్ది? టేబుల్స్‌లో రోస్, కాలమ్స్‌లో స్టోర్ అయిద్ది. దాన్ని టేబుల్ అంటాం. నెక్స్ట్ ఇక్కడ చూస్తే స్కూల్ అనేది ఒక డేటాబేస్. డేటాబేస్‌లో ఏముంటాయంటే multiple tables, stored procedures and functions ఉంటాయన్నమాట. సో, డేటాబేస్‌లో number of n number of tables ఉంటాయి. ఆ టేబుల్స్‌లో మా డేటా అనేది రోస్, కాలమ్స్‌లో స్టోర్ అయిద్ది. ఆ స్టోర్ అయిన డేటాను మనం బయటికి తీసుకురావటానికి కమాండ్స్ ఇస్తాం, which is called query. And ఆ ఇచ్చిన కమాండ్‌ని బట్టి మనకి ఇచ్చేదాన్ని అవుట్‌పుట్ అంటాం. సో, ఇదండి. ఇది introduction to SQL and databases అంటే ఏంటి? అండ్ డేటా అంటే ఏంటో మీకు క్లియర్ అనుకుంటున్నాను. ఇంకా మన ఛానెల్‌లో ఫ్యూచర్‌లో ఇంకా SQL మీద వీడియోస్ వస్తుంటాయి. And also next video mostly నేను how to download SQL అని చెప్పి చేద్దాం అనుకుంటున్నాను. Please follow along, do subscribe. Thank you.